Hello everyone, welcome to my channel. ఈరోజు మనం పల్లి చెక్క చేసుకుందాము. 2 కప్పులు పల్లీలు తీసుకుందామండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఫ్రై చేసుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి స్టవ్. చేత్తో పైన ఇలా అంటే పొట్టు కూడా వచ్చేసేయాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే లోపల సరిగ్గా ఫ్రై అవ్వవండి, పై పైన ఫ్రై అవుతాయి. ఇప్పుడు ఒక చాట లేదా ఒక ప్లేట్లోకి మనం సర్వ్ చేసుకుందాము. సర్వ్ చేసుకొని ఒక 15 to 20 మినిట్స్లో చల్లారిపోతాయండి. ఆ చల్లారిపోయిన తర్వాత మనము చక్కగా పొట్టు తీసేసుకొని చేసుకోవాలండి. ఒక పప్పు గుత్తి లేదా ఇంట్లో మనకి చపాతీ కర్రలు కూడా ఉంటాయి కదండి, వాటితోనే చక్కగా మనం పొట్టు తీసుకొని చూపిస్తున్న విధంగా మొత్తం చాలా నీట్గా ఉంచుకోవాలండి పల్లీల్ని. ఇప్పుడు 2 కప్పుల పల్లీలకి 2 కప్పుల బెల్లం వేసుకుంటున్నానండి, సన్నగా తురుముకొని. 2 స్పూన్ల వాటర్ కూడా వేసుకుంటున్నానండి. ఎక్కువ వాటర్ కూడా వేసుకోవచ్చండి, కానీ పాకం చాలా లైట్గా వస్తుందండి. సో అందుకోసమే సన్నగా తరుక్కుంటే బెల్లం కూడా తొందరగా మెల్ట్ అయిపోతుందండి. ఇలా మెల్ట్ అయిన దాకా కొంచెం అలా తిప్పండి. కొంచెం టైం టేకింగ్ ప్రాసెసే పాకం అనేది. ఇప్పుడు ఒక బటర్ పేపర్ తీసుకొని దాని మీద కొంచెం నెయ్యి వేసుకొని మనం చక్కగా అప్లై చేసుకోవాలండి బటర్ పేపర్కి. ఇలా నేను చూపిస్తున్నాను కదండి, ఇలా పొడి లేకుండా చక్కగా నెయ్యి అప్లై చేసుకోవాలి. పాకం వచ్చేసిందండి. ఇప్పుడు గిన్నెలో వాటర్ తీసుకొని కొంచెం 1 or 2 drops వేసుకొని ఇలా వెంటనే ముద్ద కట్టేసేయాలండి. రౌండ్ ఒక బాల్ లాగా అయిపోవాలండి పాకం. అప్పుడే వచ్చినట్లండి, చూపిస్తున్నాను కదా అట్లా. ఇలా నీళ్ళలో వేస్తే టక్ టక్ మని శబ్దం రావాలండి. అప్పుడు మనకి పాకం వచ్చినట్టు అర్థం. ఇప్పుడు ఇందులోనే 2 స్పూన్లు నెయ్యి వేసుకొని చక్కగా తిప్పుకోవాలి. చూపిస్తున్నాను కదా, నెయ్యి వేస్తే చాలా టేస్ట్గా ఉంటుందండి మనకి పల్లి పట్టి అనేది. ఇప్పుడు పల్లీలు వేసుకొని చక్కగా తిప్పుకోవాలి. ఇప్పుడు స్టవ్ని మనం సిమ్లో పెట్టుకోవాలి. ఒక 3 to 4 minutes చక్కగా తిప్పుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం బటర్ పేపర్ మీద పల్లి ఇది పాకం అనేది మనం వేసుకోవాలండి. పల్లి బెల్లం మిక్సింగ్ ఉంది కదా, ఈ మిక్చర్ని అనేది మనం వేసుకోవాలి బటర్ పేపర్ మీద. నేనైతే గరిటెతోనే చక్కగా ఫ్లాట్గా చేసేస్తున్నానండి చక్కగా. ఒకవేళ మీకు రాకపోతే బటర్ పేపర్కి నెయ్యి అప్లై చేసేటప్పుడే ఒక చపాతీ కర్ర కూడా అప్లై చేసేసి చక్కగా చపాతీ కర్రతో చక్కగా చపాతీలాగా ఇలా ఒత్తేసేయండి. మరీ పల్చగా ఒత్తకుండా అలానే మరీ తిక్కగా చేయకుండా నేను చూపిస్తున్న విధంగా చేయండి. ఒక 20 are 30 minutes ఉంటే కొంచెం చల్లారుతుందండి. అప్పుడు మనం ఒక షార్ప్గా ఉన్న నైఫ్ కానీ తీసుకొని, ఇంకేదైనా షార్ప్గా ఉంటే తీసుకొని ఇలా నేను చూపిస్తున్న విధంగా షేప్స్గా కట్ చేసుకోండి. మనకు అప్పుడు స్వీట్ షాప్ స్టైల్లో చాలా బాగా వస్తుందండి. ముక్కలుగా కట్ చేసుకోండి. ఇది పల్లి పట్టి అనేది మనకి చాలా మంచిదండి. పిల్లలకు కూడా డైలీ ఒక పీస్ ఇస్తే చాలా చక్కగా తినేస్తారండి. వాళ్ళ హెల్త్ కూడా చాలా మంచిది, మంచి ప్రోటీన్, మంచి ఐరన్ అండి. ఇప్పుడు ఒక 3 to 4 hours ఆగాక చూడండి, పల్లి పట్టి అనేది చాలా చక్కగా వచ్చింది కదండి. స్వీట్ షాప్ స్టైలు ఇది తింటే కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్లో పెట్టండి మీకు రెసిపీ ఎలా వచ్చిందో. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Yeah, perfect. Thanks for watching అండి.